అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరి మనులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి మీరు మంత్రి లోకేష్ గారు పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నారు. జరుపుకో ప్రతి ఒక్కరు జరుపుకుంటారు, ఎవరి ఇష్టానుసారంగా వారు జరుపుకుంటారు. కానీ ఇష్టాలకి ఇష్టాయిష్టాలకి హద్దులు ఉండాలి. తన హద్దుల్లోనే ఇలాంటి వేడుకలు జరుపుకోవాలి. పుట్టినరోజు జరుపుకో, తప్పులేదు. ఇది ఒక పెద్ద వేడుకగా నువ్వేదో మారుమూలలో లేకపోతే ఒక పెద్ద హోటల్లోనో ఒక స్టార్ హోటల్లోనో లేకపోతే ఇండోర్లో జరుపుకో. ఇటు ఇటు రాష్ట్ర వ్యాప్తంగా అధికారపూర్వకంగా మొత్తం అధికారులందరూ మీ పుట్టినరోజుకి హాజరయ్యి మీకు బందోబస్తులు, దీనికి మంత్రులు కేకులు కట్ చేయడం, ఎమ్మెల్యేలు కేకులు కట్ చేయడం, అది ఎక్కడ నడి రోడ్లో జనజీవనాన్ని మొత్తం స్తంభింపచేసి బంధించి మీరు ఇష్టానుసారంగా మీ బర్త్డేలు సెలబ్రేట్ చేసుకుంటారా? ఇటు ఈ దేశంలో నువ్వు ఒక్కడే పుట్టావు, మీ అమ్మకి మీ అమ్మ బొంత మీద కన్నది, మిగతా ఊళ్ళో అందరూ నేల మీద కన్నదా? ఇదేం న్యాయంగా ఉందా? మేము చాలా ఆదర్శవంతులమి, మేము ఈ దేశం కోసమే పుట్టాం, సేవకే పుట్టాం, ప్రజాసేవలోనే తరిస్తాం, ప్రజల్లోనే ఉంటాం, మాకు ఒక వేరే ఆశయాలు లేవు, ఆలోచనలు లేవు అని చెప్పినటువంటి పెద్ద మనుషులు. మరి చాలాసార్లు లోకేష్ గారు చెప్పినట్టు ఉన్నారే, నా కారుకు నేనే ఆయిల్ కొట్టించుకుంటాను, నేను ఎలాంటి ప్రభుత్వం నుంచి రాయితీలు తీసుకోవట్లేదు, నేను ఖచ్చితంగా ఉంటాను, నిర్మోహమాటంగా ఉంటానని చెప్పినటువంటి పెద్ద మనిషి ఈరోజేమో మంత్రి గుమ్మడి సంజయ్ రాని, ఒక మంత్రి, ప్రజా సమస్యల పైన మా పనిచేయవలసినటువంటి మంత్రి మీ కోట్లేసి అధికారం ఇచ్చి పంపించితే పుట్టినరోజు వేడుకలు పాద పూజలు చేయడానిక మీ మంత్రులు ఉన్నదే? ఆమె మీకు పాద పూజలు చేసుకొని మీకేమో నడి రోడ్డు పైన, సాలూరు బ్రిడ్జి పైన ఇటు అటు జనసీ మొత్తం అందరిని కూడా స్తంభింపచేసి పోలీసు బందోబస్తులు పెట్టి మీ కటౌట్లు పెట్టి, పెద్ద కటౌట్లు పెట్టి మీకేమో కేకులు కట్ చేసి దీని మీద ఊరేగింపుగా ఊరేగింపుగా సాలూరు టౌన్లో చేసుకోండి అయ్యా. ఎవరి శక్తి కొలితే వాళ్ళు పుట్టినరోజులు చేసుకుంటారు, తన మరణ దినాలు చేసుకుంటారు, రకరకాల చేసుకుంటారు చాలామంది. అంచేత ఇది సరైన విధానం కాదు, ఇది అధికార దుర్వినియోగం, అధికార అహంకారం. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు? ఏ అధికారుల మీద కేకలేసి ఓ వాళ్ళ మీద ఎగిరిపోయి లెక్క లేకుండా పోతుంది నా మాట అని చెప్పినట్టు పెద్ద మనిషి ఇప్పుడు ఇది.